నా పేరు సేవిత, మాది తుళ్ళూరు.
నేను ఎంబీఏ హెచ్ఆర్ అండ్ మార్కెటింగ్ చేశాను.
నేను 1 ఇయర్ నుండి జాబ్ కోసం సర్చింగ్లో ఉన్నాను.
సిఆర్డిఏ తుళ్ళూరులో జాబ్స్ ఉన్నాయని తెలిసి వచ్చాను.
సిఆర్డిఏ ఆఫీస్లో 22 కంపెనీస్ రావడం వల్ల
సో అందులో నేను ఎల్ఎంఎస్ అనే కంపెనీలో ఇంటర్వ్యూ ఇచ్చాను. దాంట్లో నేను సెలెక్ట్ అయ్యాను.
ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది.
చాలా హ్యాపీగా ఉంది నాకు జాబ్ వచ్చింది. ఎందుకంటే 1 ఇయర్ నుండి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను జాబ్ సర్చింగ్.
ఇలాగ ఒక కంపెనీకి ఒక రోజు వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. అలాంటిది
ఒకేసారి 22 కంపెనీస్ అవడం వల్ల మాకు ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి కూడా చాలా ఈజీ అయింది.
సో ఇంతమంది అన్ఎంప్లాయిడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ అనేది ప్రొవైడ్ చేయడం చాలా బెటర్ థింగ్ టు do.
ఇలాంటి జాబ్ మేళాల వల్ల మా లాంటి నిరుద్యోగ యువతకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఆపర్చునిటీ అనేది కల్పించినందుకు.
Thanks to APCRDA and APSSDC.